మాట్లాడినా మంచిది. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి కీర్తనలు నాలుగవ కీర్తనలోనికి మనం వచ్చినట్లయితే నాలుగవ కీర్తన మూడవ వచనాన్ని నేనే చదువుతున్నాను మూలవాక్యంగా. నాలుగవ కీర్తన మూడవ వచనం, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. ఈ పరిశుద్ధ వాక్య భాగం దేవుడు మన వెనుకడలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. మంచిది. కొద్ది నిమిషాలు క్లుప్తమైనటువంటి వాక్య సందేశం. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మన ప్రభును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు తన కొరకు భక్తులను ఏర్పాటు చేసుకుంటున్నాడట. దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ భక్తుల గుంపులో నీవు ఉండాలి, నేను ఉండాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. అయితే ప్రస్తుతము ప్రపంచ జనాభా మూడు వందల యాభై కోట్ల జనాభా ఉంది ప్రపంచవ్యాప్తంగా. కొద్ది నిమిషాలు మీరు వినగట్లయితే త్వర త్వరగా మనం ముగించుకోవచ్చు. మూడు వందల యాభై కోట్ల మంది జనాభా ఉన్నటువంటి ప్రపంచంలో రెండే రెండు వర్గాలు, ఒకటి ఆస్తిక వర్గం, రెండు నాస్తిక వర్గం. నాస్తికుడు అంటే దయ్యము లేదు, దేవుడు లేడు అనేవాడు. ఆస్తికుడు అంటే ఏదో ఒక దేవుడిని దేవతను నమ్మేటువంటి వారు. రెండే రెండు వర్గాలు ఉన్నాయి. అయితే నాస్తిక వర్గాన్ని పక్కన పెడితే ఆస్తిక వర్గం, దేవుడు ఉన్నాడని నమ్మేటువంటి వారిలో హిందూ, ముస్లిం, జైన్, సిక్కు, బౌద్ధ, గున్న ఇలా ఎన్నో రిలీజియన్స్ ఉన్నాయి భూమి మీద. మన భారతదేశాన్ని చూసుకోండి, ఈరోజు భారతదేశం భక్తికి పుట్టినిల్లు మాట. మనము ప్రభు దగ్గర రాకమనుపు ఎవరికి మైక్ ఇచ్చినా మీరు కూడా చెప్తారు, ఇన్ని పూజలు చేశాను నేను, అవునా కదా? అంటే భారతదేశంలోనే ఎన్నో రకాలమైనటువంటి భక్తి ఆచారాలు ధర్మాలు ఉన్నవి మాట. అయితే సృష్టికర్త అయినటువంటి దేవుడు భక్తులను ఎలాగో తనకి ఏర్పాటు చేసుకుంటాడు, ఎలాంటి భక్తి తను చేస్తే తను మనల్ని రిసీవ్ చేసుకుంటాడంటే దేవభక్తి అంట. అంటే సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి ఈ భూమి మీద మనం ఎరిగినటువంటి వారుగా చేసేటువంటి భక్తి చేయాలని దేవుడు కోరుతుంటున్నాడు. భక్తుడైనటువంటి దావీదు కీర్తనలు ఇలా చెప్తూ ఉన్నాడు చూడండి. నలభై మూడవ కీర్తనలోనికి వచ్చినట్లయితే నలభై మూడవ కీర్తన రెండవ మొదటి లైన్, మొదటి చరణం రెండవ లైన్, దేవా నాకు న్యాయము తీర్చుము. నలభై మూడవ కీర్తన మొదటి లైన్ నుంచి,
దేవా, నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో
ఆ రాదు నా పక్షమున వ్యాజ్యమాడము. భక్తుడైన దావీదు ఏమంటున్నాడు? భక్తి లేని జనమట. అంటే భక్తి లేని జనము, ఎవరు భక్తి లేని జనం అంటే లోకాన్ని గురించి చెప్తున్నాడంటే కాదు, ఇశ్రాయేలీయులైనటువంటి దేవుని జనాంగమే, ధర్మశాస్త్రం ఎరిగిన ప్రవక్తలను ఎరిగినటువంటి ప్రజల్లోనే ఏమి లేదంట, భక్తి లేదట. ఈరోజు యథార్థంగా క్రైస్తవులందరూ ఆలోచించుకుంటే నీలో క్రీస్తు ఉన్నాడా చెప్పగలవా నువ్వు? నీలో క్రీస్తు ఉన్నాడా లేడా? అంటే ఒక మాట చెప్తున్నాను, బాప్టిజము పొంది అంటే రక్షణ పొంది మందిరానికి వెళ్తున్నంత మాత్రాన దేవుని దృష్టిలో వారు భక్తులు కారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. నేను చెప్తున్న ఈ సందేశము లైఫ్ లాంగ్ నీకు ఉపయోగపడేటువంటి సందేశం ఇది. నా సందేశాలు ఒక మెసేజ్ ఈక్వల్ టు లక్ష ప్రసంగాలతో సమానం. ఈశ్వర్ జోసెఫ్ అనేటువంటి ఫేస్బుక్ ఐడిలోను, agape Satyasakshi TV YouTube ఛానల్లోనూ నా సందేశాలు ఉన్నాయి. అవసరమైనప్పుడు మీరు చూసుకోవచ్చు, ఏమన్నా డౌట్ క్లారిఫై చేసుకోవచ్చు. ఒక సందేశము లక్ష ప్రసంగాలతో సమానం. నేను చెప్తున్నాను ఇది అందరికీ, నాకు కానీ అందరికీ, లైవ్లో చూస్తున్న వారి తర్వాత కానీ అందరికీ ఈ ప్రసంగం నీకు లైఫ్ లాంగ్ ఉపయోగపడేటువంటి సందేశం ఇది. ఒక మాట చెప్తున్నాను, మనం ఎందుకు భక్తి చేస్తున్నాం? ఎవరి కొరకు భక్తి చేస్తున్నాం? ఎవరిని మెప్పించడం కొరకు చేస్తున్నాం చెప్పండి? ఎవరిని మెప్పించేది ఏమీ లేదు. మనల్ని ప్రేమిస్తున్నటువంటి మన ప్రాణనాథుడైన రక్షకుణ్ణి మనం చేరడం కొరకే భక్తి చేస్తున్నాం మనం. హల్లెలూయా. అవునా కదా? ఇంకేమైనా చేస్తున్నారా చెప్పండి? అంటే ఏ దేవుడైతే మనల్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాడో ఆయన్ని చేరుకోవాలి. మీకు ఇంకో విషయం చెప్తున్నాను, పరలోకానికి వెళ్ళిన తర్వాత అందరూ నజరేయుడైన యేసుని కలవడం సాధ్యము కాదు, ఎప్పటికీ సాధ్యము కాదు. తెలుసా? పరలోకానికి వెళ్తే అక్కడ అల్లెల్లి అల్లెల్లి చప్పట్లు పడతారు, యేసుప్రభు అలా కూర్చుంటారు, మనం అలా అంటే అలా ఉండదు అక్కడ. అంటే సూర్యుని చూడగలుగుతున్నాం, సూర్యుని దగ్గరికి ఎప్పటికీ మానవుడు చేరలేడు. పరలోక రాజ్యంలోనూ కూడా అనేక మంది కోటాను కోట్ల మంది భక్తులు దేవుడి దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. చూడగలుగుతారంటే దూరం నుండి. ఎందుకు అంటే భూమి మీద తనను ఎరిగినటువంటి ప్రజలను భక్తులుగా దేవుడు ఏర్పాటు చేసుకున్న గుంపులో ఉన్నవారే ఆయన సింహాసనం మీద కూర్చుండగలరు, దేవుని దగ్గరికి వెళ్ళగలరు అన్నమాట. కాబట్టి సంఘంలో ఒకరు ముందు కూర్చోగలుగుతారు, ఒకరు వెనకలు కూర్చోగలుగుతారు. సంఘాన్ని బట్టి అది కామనే. కానీ నువ్వు అలా కాదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువాన్ని రక్షకుడిగా నువ్వు అంగీకరించావో నీవు ఆయన మనసుకు దగ్గరైపోవాలి. నువ్వు కూర్చున్నది లాంగ్లో కూర్చోవచ్చు, ఎక్కడి నుంచో వినొచ్చు, కానీ నీవు ఆయనకు దగ్గరగా ఉండాలి. మగ్దలేనే మరియా తమ జీవితము ఎంతో ఉపయోగం లేనటువంటి లైఫ్. కానీ ఎప్పుడైతే యేసును కలిగి ఉన్నదో, యేసు పాదాల దగ్గర ఉండేది ఎప్పుడు మగ్దలేనే మరియా. ఈ రోజు దేవుని ప్రజలైనటువంటి మనం ఎలాంటి భక్తి చేస్తున్నామో జ్ఞాపకం చేసుకోవాలి. ఒక మాట చెప్తాను, పాటలు పాడతాం, డాన్సులు నేర్చుకుంటాం. పాటలు ఉత్తిన వచ్చేస్తే నేర్చుకుంటూ వస్తాయి ఎవరికైనా? నేర్చుకోవాలి. ఏదైనా నేర్చుకుంటేనే వస్తుంది, నేర్చుకోకపోతే ఏమీ రాదు. పాటలకి చాలా ఇంపార్టెంట్ ఇస్తావు కదా, పాటలకి ఇంపార్టెంట్ ఇస్తావు, డాన్సులకి ఇంపార్టెంట్ ఇస్తావు. మరి వాక్యం చదవడానికి టైం ఇస్తావా నువ్వు? వాక్యం చదవడానికి టైం ఉందా? దేవునితో గడపడానికి టైం ఉందా ఈరోజు క్రైస్తవులకి? మహా అయితే స్టేటస్లో థర్టీ సెకండ్స్ వీడియో చూసే ఓపిక లేదు ఈరోజు క్రైస్తవులకి, అవునా కదా? మరి ఎట్లా తెలుసుకుంటాం? ఒక మాట చెప్తున్నాను, ఒక వ్యక్తి డాక్టర్ అవ్వాలంటే ఈజీనా?
డాక్టర్ అవ్వాలంటే చాలా కష్టమండి, చాలా లక్షలు ఉండాలి, చాలా కష్టం, చాలా కాంపిటీషన్, చాలా చాలా ఇబ్బంది. ఒక ఇంజనీర్ అవ్వాలన్నా, ఒక లాయర్ అవ్వాలన్నా, ఒక కలెక్టర్ అవ్వాలన్నా, ఒక డాక్టర్ అవ్వాలన్నా అంత ఈజీ కాదు అది, అవునా కదా? మరి ఒక భక్తుడు అవ్వాలంటే పాటలు పాడుకుంటూ అయిపోతామా? ఒక భక్తుడు అవ్వాలంటే కానుకిస్తే అయిపోతామా? ఒక భక్తుడు అవ్వాలంటే బాప్తిసం పొందితే అయిపోతామా? ఒక భక్తుడు అవ్వాలంటే గుడికి సండే రోజు వస్తే అయిపోతామా? అవు అవు. చూడండి, మత్తయి సువార్తలో ప్రభు వారు చెప్తూ ఉన్నారు, యెషయా ప్రవక్త చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఏడవ వచనం. త్వరగా, టైం లేదు, త్వరగా చదవాలి.
వేషధారులారా, ఈ ప్రజలు
వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
వారి హృదయం మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించువారు
మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారని యెషయా మిమ్మల్ని గూర్చి ప్రవచించిన మాట సరి అని వారితో చెప్పి.
సరి అని వారితో చెప్పారు.
అంటే ప్రజలంతా తమ పెదవులతో ఆరాధిస్తున్నారట, హృదయము దూరంగా ఉందంట. ఒక మాట ఆలోచించండి, మనము మన ప్రభువుని మన కొరకు రక్తము చిందించి ప్రాణం పెట్టినటువంటి దేవుణ్ణి కేవలం ఈ పెదాలతోనే గణపరిచేదా? ఈ పెదాలతోనే ఆరాధించేదా? కాదు. ఆయన్ను కౌగిలించుకోవాలి, ఆయన పాదాలు సమీపించాలి. ఏసయ్యా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేనయ్యా, నువ్వు నాకు కావాలి. I want to Jesus, Jesus is my life, Jesus is saviour, Jesus is master. ఇంత ఈ డెడికేషన్లో అంత అంత బాండింగ్ ఉండాలి మనకి దేవునితోటి. కానీ ఈరోజు దేవుడికి నీకు సరైనటువంటి రిలేషన్ లేదు. ఈరోజు నేను చెప్తున్నాను, నీ బ్రతుకు కాలానికి నీకు ఎంతో ఉపయోగకరమైనటువంటి సందేశం ఇది. ఒకసారి నువ్వు ఆలోచించుకుంటే చాలు మాట. అంటే ఎవరో యేసు ఎవరో తెలియని వ్యక్తిగా నువ్వు వెళ్ళిపోవద్దు ఆయన దగ్గర. నేను అన్య దేవతలను ఆరాధించి నేను రోగంతో ఉన్నట్టు నేను ఒక్క ఒక్కసారి మందిరానికి వెళ్ళిన తర్వాత, దేవుని ప్రసన్నతను, దేవుని వాక్యం విన్న తర్వాత నా జీవితాన్ని అలా అప్పగించుకుంటే ఒకటి రెండు పాయింట్లతోనే దేవుడు నన్ను పదిహేను సంవత్సరాలు నడిపించాడు. ఇప్పుడు ఇరవై సంవ ఇరవై సంవత్సరాలు ప్రభు నేను నమ్ముకుని ఈ ఆగస్టు వస్తే ఇరవై కంప్లీట్ ఇరవై ఒకటి స్టార్ట్ అవుతుంది అన్నమాట. అంటే దేవుణ్ణి నువ్వు అత్తుకోగలిగితే, దేవుని కొరకు నువ్వు నిలబడగలిగితే ఆయన నీ పక్కన నిలబడతాడు, నీ కొరకు నిలబడతాడు. హల్లెలూయా. ఒక మాట చెప్తాను, సింహాల బోనులోనికి దానియేలు ఏ తప్పు చేసినందుకు వెళ్ళాడు? ఆ వినపడుతుంది అందరికీ? సింహాల బోనులో దానియేలు వేశారు కదా, ఏ తప్పు చేసినందుకు వేశారు? మాట్లాడండి.
దేవుని స్తుతించినందుకు,
ఉదయం నేను తినలేదు ఎవరు?
ప్రార్థన చేసినందుకు.
ప్రార్థన చేసినందుకే సింహాల బోన్లో వేశారు. అంటే దేవుని నిమిత్తమే దానియేలు సింహాల బోన్లోనికి వేశారు. దా దానియేలు దేవుని నిమిత్తం వేయబడ్డాడు కాబట్టి దేవుడే దానియేలు నిమిత్తం దిగొచ్చాడు. హల్లెలూయా.
సింహాలు కూడా ఉపవాసం ఉన్నాయండి. సింహాలు ఏమే తింటావా ఆయన పడ్డాడట అని ఇంకో ఆడసింహం మగసింహం అడుగుతుంది. నేను తినన్నాడు, మామూలుడు కాదంటుందన్నమాట. ఏం తినచ్చు కదా నువ్వు, ఆకలితో ఉన్నావు, రాత్రంతా ఏం తినలేదు తినే. నేను తినను, ఆయన తిన్నాను అనుకో నా లోపల మొత్తం అన్ని పేగులు మాడిపోతాయి, మామూలుడు కాదంటే అందరూ చెప్తుంటే నేను విన్నాను ఇప్పుడే ఇంకో సింహం ఇంకో సింహం అని చెప్తుంది. అవునా, అయ్య బాబు మనిషే కదా పడగని తినేద్దాం అనుకున్నానే బాబు, బాగానే చెప్పు, సర్లే అయితే నేను నోరు మూసుకుని ఉంటానంటే అలాగే ఉంటే బాబు. ఆ దానియేలు ఉన్నంతసేపు సింహాల గుండెల్లో దడదడ, ఎందుకంటే దేవ భక్తుడు అక్కడ ఉన్నదే, సామాన్యుడు కాదు అయినా దేవుని భక్తుడు. నేను ఒకటే చెప్తున్నా అందరికీ ఈ షార్ట్ మెసేజ్లో ఒకటే చెప్తున్నాను, ఈ భూమి మీద భక్తి చేస్తే ఏంటి, దేవుడే నీతో ఉండాలి, దేవుడే నీ పక్షంగా దిగి రావాలి, లేకపోతే మనం చచ్చిపోయి వెళ్ళిపోవాలి ఆయన దగ్గరికి. అలాగని ఆత్మహత్య చేసి చచ్చిపోకూడదు, అది పాపమే. ఒకటే అండి, బ్రతికితే దేవుని కొరకు బ్రతకాలి, లేకపోతే వద్దండి లైఫ్. ఎందుకండి వేషధారులు అని చెప్తున్నాడు, పెదవులతో ఆరాధిస్తున్నారట. పాటలు నేర్చుకుంటూ అవి నేర్చుకుంటే ఇవి నేర్చుకుంటే తప్పేం లేదు, దేవుణ్ణి ఆరాధించడానికి అన్ని నేర్చుకోవాలి. కానీ భక్తి ఎందుకు నేర్చుకో? ఒకరికి ప్రార్థన ఇష్టం, ఒకరికి పాటలు ఇష్టం, ఒకరికి ఇంకొకటి ఇష్టం, ఇంకొకటి ఇష్టం. నేను చెప్తున్నాను, ఎప్పుడైతే దేవుడు ఎలాంటి భయంకరమైన నా జీవితాన్ని దర్శించాడో నాకు అర్థమైంది, ఈ సమాజాన్ని రక్షించాలి. వినేవారు ఉన్నారు, వినలేని వారు ఎలాగ వినరండి? ఆ యేసుకి వంకలు పెట్టే వాళ్ళు ఎలాగ ఉంటారు సమాజంలో? వినేవాళ్ళ కోసం నువ్వు సువార్త ప్రకటన చేయాలి. ఇరవై సంవత్సరాలుగా నేను ఆపలేదు, నన్ను చంపేస్తామన్నారు, కొట్టడానికి వచ్చారు, అన్ని రకాల ప్రయత్నాలు జరిగాయి. సువార్త చెప్తే నేను చంపేస్తామండి అన్నారు, మీ ఇష్టమండి అన్నారు. ఇప్పుడు నేను విమర్శించినందుగా, నేను దూషించిన అట్లాంటి ఏముండవు మన దగ్గర, న్యాయంగానే మనం మాట్లాడతాం. ఆపలేదు సువార్త. రేపు పొద్దున ఏదొచ్చినా సరే సువార్త ప్రకటించడానికి వీల్లేదన్నా సరే ప్రకటించకుండా ఉండలేనని చెప్తా. హల్లెలూయా. నేను చెప్తున్నాను, ఈ భౌతిక సంబంధమైన జీవితంలో ఒక ఫ్యామిలీ, వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరు పిల్లలు, నలుగురు పోషించబడడానికి కొరకు చాలా కష్టపడుతున్నారు అందరు కదా. రెక్కాడితే కానీ డొక్కాడిని కుటుంబాలు చాలా ప్రయాసపడి జీవిస్తున్న జీవితాలు. ఎందుకు ఈ భౌతిక సంబంధమైన జీవితంలో? మరి నిత్య జీవం, పరలోక రాజ్యం చెమట పట్టదు అక్కడ. కరెంట్ ఉండదు, సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు, రాత్రి ఉండదు, పగలు ఉండదు, నిత్య వెలుగు ఆయనే ఉంటాడు. అక్కడ నిన్ను ఇబ్బంది పెట్టేవారు ఎవరు ఉండరు. అంత ఉన్నతమైనటువంటి ఆ రాజ్యంలోనికి నిన్ను దేవుడు తీసుకుని వెళ్ళడానికి కొరకు నువ్వెంత కష్టపడాలో చెప్పు, ఎంత ప్రయాసపడాలి చెప్పు. అంటే భక్తి అంటే ఏదో ఒక ఆదివారం వచ్చి వెళ్ళిపోయేదండి, పాస్టర్ గారి ముందు అటెండెన్స్ చేయించుకోవడానికనా? లేదు, అలా ఉండొద్దండి, అలా ఉండొద్దు. నామకార్థంగా మనం వద్దంట, దేవుని కొరకు మనం బ్రతకాలి మాట. యూదయ బాలురైనటువంటి షద్రకు, మేషాకు, అబేద్నెగోను, దానియేలును అగ్నిగుండంలో ఆ ముగ్గురిని వేసినప్పుడు వాళ్ళు కూడా దేవుని కొరకే వెళ్ళారు. కానీ వారి పక్షంగా దేవుడు వస్తే నెబుకద్నెజరు రాజు అన్నాడు, వాడు ఎంతో కఠినుడు మాట.
షద్రకు మేషాకు అబేద్నెగోల వారులారా, నీ దేవుడు పూజ్యార్హుడు అని చెప్పారు మాట. అంటే అలాంటి భక్తి చేశారు. ఈ రోజు నీ ప్రాంతాలలో చుట్టూ ఉన్నటువంటి మన బంధువర్గాలలో నీ దేవుడు గొప్పవాడు, నీ దేవుడు ఘనమైన వాడు చెప్పాలండి మనం. ఏంటి స్కూల్స్ లో, కాలేజెస్ లో, ఇతర ఇతర స్థలాల్లో మనం పూర్గా ఉండొచ్చు, బలహీనం ఉండొచ్చు, ఫెయిల్యూర్స్ ఉండొచ్చు, కానీ దేవుని దగ్గర నువ్వు పూర్గా ఉండడానికి వీల్లేదు. దేవుని దగ్గర నువ్వు ఘనమైన స్థితిలో నువ్వు నిలబడాలి. కనుక ఆ విధంగా ప్రార్థన చేయాలి. నేను చెప్తున్నాను, నా రోగంతోనే, బలహీనతతోనే, ఇబ్బందులతోనే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పదహారు గంటలు కంటిన్యూ చదివాను నేను. పదహారు గంటలు చదివాను బైబిల్. ఇరవై నాలుగు గంటలు పదహారు గంటలు బైబిల్ చదువుతున్నాను. ప్రస్తుతం నేను ఇరవై ఒకటోసారి బైబిల్ చదువుతున్నాను. ఇండియన్ హిస్టరీ చదివేశాను, డిగ్రీ వరకు నేను చదువుకున్నాను, భక్తుల జీవిత చరిత్ర చదివాను. ఎందుకు? ఆఫ్రికా ఖండపు ఆణిముత్యం అనేటువంటి ఒక పుస్తకంలో సామ్యూయల్ మొరిస్ గారి గురించి వ్రాయబడింది. నేను నా డిగ్రీ డిస్కంటిన్యూ అయిన తర్వాత తాళ్లరేవు పొలాలలో చదివి మోకాళ్ళు వేసిన పుస్తకం. అప్పటికే అమ్మ వాళ్ళందరూ హైదరాబాద్కి వెళ్ళిపోయారు, నేను ఒక్కడే ఉన్నాను. మా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి బాధపడుతుంటే పుస్తకం చదువుకో తమ్ముడు, ఖాళీగా ఉన్నావు కదా అని ఇచ్చారు. ఆయన ఒక నిగ్రో జాతి, నల్ల జాతికి చెందినటువంటి వ్యక్తి మాట. రక్షకుడిని గూర్చి రెడ్ ఇండియన్స్ మధ్య సువార్తను విని తెలుసుకుని తన జాతి ప్రజలను ఎలాగైనా సరే రక్షకుడి దగ్గరికి నడిపించాలి, వాళ్ళకి సువార్త ప్రకటించాలని ఎంతో ఆరాటపడతా. చిన్న పుస్తకం మీకు దొరికితే చదవండి. ఆ పుస్తకం చదువుతున్నప్పుడు నా కళ్ళ వెంబడి ఎంతో కన్నీరు కారుతూనే ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే ఈయన రక్షకుని తెలుసుకున్నాడో తన ప్రజలకు తెలియపరచడానికి తను ఎంతో ఆరాటపడతాడు. చివరికి వాళ్ళు తెలుసుకోకుండానే తన మధ్యలోనే చనిపోతాడు. ఆ సంగతి మిషనరీలు తెలుసుకుని మిషనరీలు తెలుసుకుని ఆ భక్తుని యొక్క వాంఛ ఉద్దేశంను తన జాతి ప్రజలకు సువార్తను అందించారు. నేను చెప్తున్నాను, భక్తుడికి భక్తురాలికి నీలో ఒక బలమైన ఆశయం ఉంటే రేపు నీవు నేను చనిపోవచ్చు, కానీ నీలో కూడా ఉన్న ఆశయము చనిపోదు, సమాజంలో సజీవంగా ఉంటుంది మాట. హల్లెలూయా. దావీదు కానీ, అబ్రాహాము కానీ, ఏలియా కానీ, మోషే కానీ ఎవరైనా చనిపోయిన వారే బతుకున్నారు ఈరోజు. కానీ వాళ్ళు ఆశయము, వాళ్ళ జీవితము, వాళ్ళు దేవుని కొరకు జీవించిన ఆ బ్రతుకు ఈరోజు సమాజంలో, సంఘంలో సజీవంగానే ఉన్నది. అందుకని యేసు ప్రభు వారు ఆయన మృతుడే సజీవుడిగా లేచాడని వాక్యము సాక్ష్యం ఇస్తుంది. కనుక ఆ భక్తుడు భక్తి లేని జనాంగము గురించి మాట్లాడుతున్నాడు. అంటే నామకార్థంగా బ్రతికేస్తున్నారు. ఒకరికి పాటలు ఇష్టం, ఒకరికి ప్రార్థన ఇష్టం, ఒకరికి ఇది ఇష్టమే, కానీ దేవుని చిత్తం నెరవేర్చిన ఇష్టం ఎప్పుడు వస్తుంది క్రైస్తవం? నేను దేవుని చిత్తం నెరవేర్చాలని ఎప్పుడు వస్తుంది? అందుకే భక్తుడైన దావీదు అదే కీర్తనలో అంటున్నాడు. ఒక మాట చూడండి, ఎనభై రెండవ కీర్తనలోకి రెండు, త్వరగా టైం అవుతుంది కదా ముగిస్తాను. ఎనభై రెండవ కీర్తన సారీ ఎనభై ఆరవ కీర్తన రెండవ వచనం.
నేను నీ భక్తుడను, నా ప్రాణము కాపాడు.
నేను నీ భక్తుడను, నా ప్రాణము కాపాడము. చాలండి. భక్తుడైన దావీదు అంటున్నాడు దేవుణ్ణి, భక్తి లేని జనం అంటున్నాడు, ఇప్పుడు నేనైతే నీ భక్తునని. మనం అనగలమా మాట? క్రైస్తవులకి బైబిల్ చదవడానికి సమయం లేదా? ప్రార్థన చేయడానికి సమయం లేదా? నేను చెప్తున్నాను, నీ కుటుంబం కొరకు నువ్వు ఎంతైతే కష్టపడతావో, నువ్వు ఎలాగైతే రక్షింపబడ్డావో, ఇంకొక వ్యక్తి రక్షణ పొందడానికి నువ్వు అంత కష్టపడాలి. సువార్త చేయాలి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా. కొడతారు, తిడతారు, అవసరమైతే చెప్తారు, ఊరికేనే అయిపోదు. హత సాక్షులలో ఎవరి పేరైతే ఉందో వారే చనిపోతారు, మిగిలిన వాళ్ళు ఏమి చావరు. హత సాక్షుల కవిలో మన పేరుండడం మనకి గొప్ప భాగ్యము. దేవుని సముఖ జీవ కవిలలో, దేవుని సముఖ జీవ కవిలలో నీ పేరున్నదా, నా పేరున్నదా, నీ పేరున్నదా, నా పేరున్నదా. దేవుని దగ్గర ఒక సముఖం ఉంది, ఒక ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకాలంట ఈ జీవ కవిలలో, హత సాక్షుల కవిలలో ఎవరున్నారో వారి పేర్లు రాయబడతంట. వారు ధన్యులండి భూమి మీద. పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రే, మత్తయి, ఫిలిప్పు, తోమా వీళ్ళందరూ కూడా యేసు కొరకు హత సాక్షులైనటువంటి వారు. ఊరికినే చంపారు నిన్ను. ఎందుకు చంపారు? వాక్యమే చదువుకో, నువ్వు బైబిలే చదువు, దేవుడు అంటే భయం లేనప్పుడు చంపేస్తారు వచ్చి, ఏమీ చంపారు. అయినా ఒకటే, ఇది యేసు కొరకు ఉన్నటువంటి ప్రాణమే. ఒకటి చెప్తున్నాను, భక్తి చేస్తే దినాలలో బలహీనంగా మనం ఒంట్లో బలహీనంగా ఉండొచ్చు, మన ఇంట్లో బలహీనంగా ఉండొచ్చు, కానీ దేవుని కలిగినటువంటి నీవు దేవుని కొరకు బలంగా ఉండాలండి. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను ఎప్పుడు బలహీనన్నో అప్పుడే బలవంతుని, నన్ను బలపరచునందే సమస్తము చేయగలను. ఈరోజు దేవుడు బలపరచకపోతే నీవు కానీ నేను కానీ ఏమీ చేయలేము. మరి మన ఇంట్లో మనం మంచిగా ఉండడం కొరకు మన వ్యాపారాలు, కుటుంబాన్ని నడిపించుకుంటే ఎవరు బలపరచరు అంటే నువ్వు ఏమనుకుంటున్నావు అంటే తప్పదు, నేను ఎలాగైనా సరే కుటుంబాన్ని కాపాడుకోవాలి కాబట్టి బాగున్నా బాగుపడినా. ఈరోజు తల్లిదండ్రులు పిల్లల ఫ్యూచర్ కొరకు, పిల్లల భవిష్యత్తు కొరకు వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతో ప్రయాసపడుతున్నారు. ఆ పిల్ల ఆ పిల్లలు తల్లిదండ్రులు అర్థం చేసుకోరు. మాకు కావాల్సింది ఇవ్వట్లేదు మా డాడీ, మా మమ్మీ నేను ఏం అడిగినా ఇవ్వట్లేదు, ఇలా మాట్లాడుకుంటారు కొంతమంది. వాళ్ళు మీకోసమే కష్టపడేది. అమ్మా నాన్నను ప్రేమించండి, తల్లిదండ్రులను గౌరవించండి. ఎందుకంటే ఈరోజు తండ్రి లేకుండా తల్లి లేకుండా ఆ భయంకరమైనటువంటి బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసండి. కనుక దేవుడు కూడా సిలువలో మన కొరకు రక్తము చిందించి ప్రాణం పెట్టి తిరిగి లేచి రెండవసారి భూమి మీదకి రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు బాప్టిజం పొందిన నీవు ఎక్కడుంటావు? ఆదాం వేర్ are you అని అడిగాడు ఆదాంని. నీ స్వరం విన్నప్పుడు దిగంబరిగా ఉంటుంది కనుక ఆ చెట్ల చోట పొదల చోట్ల దాక్కున్నాను అన్నాడు. నువ్వు అప్పుడు దాక్కుంటావు అలాగా? ప్రభు రాకడొస్తే ప్రభు రమ్మని పిలిస్తే ఉండు ఖాళీ లేదు ప్రభు అని చెప్తావా? ప్రార్థన చేసుకోవడానికి ఖాళీ లేదు, వాక్యం చదవడానికి ఖాళీ లేదు, మరి ప్రభు దగ్గరికి వెళ్ళడానికి ఖాళీ ఉందా రేపు పొద్దుట? కాబట్టి సాతానుడు, ముగిస్తున్నాను, మనకి తెలియకుండానే మనల్ని ప్రభు దగ్గర గడపనివ్వకుండా, ప్రభు సన్నిధిలో ఎదగనివ్వకుండా బిజీగా పెట్టేసి బలహీనపరిచేస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి, నీ శరీరం ఎంత అందంగా ఉన్నా, నీ శరీరం ఎంత కోటీశ్వరుడిగా కోటీశ్వరులతో నువ్వు ఎంత ఉన్నత స్థితిలో నువ్వు ఉన్నా సరే, నీ ఆత్మ ధనవంతుల్లాగా నరకానికి మాత్రం వెళ్ళొద్దు. ఉండి ఈ భౌతిక సంబంధమైన జీవితంలో ఏ ప్రభువు నమ్మి ధనవంతులు లేరా భూమి మీద? గొప్పవారు బోల్డు మంది ఉన్నారు. అబ్రాహము ధనవంతుడే కదా, బోల్డు మంది ఉన్నారు. కానీ వాళ్ళ ఆత్మీయ జీవితంలో కూడా వారు ఉన్నతమైన స్థితిలో ఉన్నారండి. చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా ఒకటే సమర్పణ చేద్దాం. దేవా, నేను చెప్తున్నాను, ఒకటే ప్రేగున్నా నన్ను రెండు రాష్ట్రాల్లో వాడుకుంటే కనీసం రెండు ప్రేగులు నిన్ను మూడు నాలుగు రాష్ట్రాలైన దేవుడు వాడుకోగలడా లేడు చెప్పండి, చెప్పండి. ఒక ప్రేగే ఉంది నాకు ఈరోజు, ముప్పై ఐదు సంవత్సరాల వయసు నాకున్నది. ఇప్పుడు దేవుడు నన్ను బ్రతికిస్తున్నాడు. మీరు తినే మీరు తింటే అరగదేమో తెలియదు, కానీ నేను ఏం తిన్నా అరిగిపోతుంది నాకు. అలాగని కొంబాలు ఏం తిననండి, అవసరాన్ని పెట్టి తింటాను. ఇప్పుడు కూడా తక్కువనే తింటాను, ఎక్కువ మాట్లాడాలి కదా మరి. మాకు ఎక్కువ తినేసామంటే నిద్ర వస్తుంది, పడుకుంటా, వచ్చినంత మాట్లాడాను. నా లైఫ్లో డాక్టర్ని వదలలేదు, ఎవరిని వదలలేదు, ఎవరు కనబడ్డ వాళ్ళకి యేసు కోసం ప్రకటిస్తూనే వచ్చాను. హల్లెలూయా. కాబట్టి ఒకటే చెప్తున్నాను, భక్తులను దేవుడు తన కొరకు ఏర్పాటు చేసుకుంటున్నాడట. అలా ఏర్పాటు చేసుకున్న గుంపులో నువ్వు ఉండాలి అనుకోవాలి. ఎవరికాలు ఈ రోజు నుంచి ప్రసంగం ద్వారా ఆ భక్తుల గుంపులో నేను ఉండాలి యేసయ్యా. ఇంతవరకు నామకార్థంగా నేను బ్రతికనేమో, నీకు చోటు ఇవ్వకుండా నేను బ్రతికనేమో, వేషధారణగా నేను బ్రతికనేమో, నేను అలా ఉండడానికి వీల్లేదు ప్రభువా. నేను నీ భక్తురాలుగా భక్తుడిగా ఎదగాలి. సుసాను కోటలో ఎస్తేరులా బ్రతకాలి. షద్రకు మేషాకు అబేద్నెగోలు దానియేలు ఆ బబులోను సామ్రాజ్యంలో బ్రతుకున్నట్లుగా బ్రతకాలి. ప్రస్తుతం అంతే ఈ లోక పరిస్థితి చూస్తున్నాం కదా మనం, భయంకరమైన పరిస్థితిలో ఉంది. కానీ భక్తి చేయడం మాత్రం మానవద్దు. మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఫైనల్ గా విడిచిపెట్టద్దు. మనకి కావలసిన దేవుడు దొరికాడండి. నిత్య జీవం ఇచ్చేటువంటి గొప్ప దేవుడు దొరికాడు. ఆయన దగ్గర ఎలా పడితే అలా ఉండొద్దు. మన విలువైన సమయాన్ని పోగొట్టద్దు. ఆయనకి మన జీవితాలు అప్పగించుకోండి. యేసయ్యా, ఈ రోజు నుంచి నన్ను, నా కుటుంబాన్ని నీ సేవలో వాడుకో, నీ పరిచర్య వాడుకో, సువార్తలు వాడుకో. మేము కూడా అనేక ఆత్మలు సంపాదించాలి. సంఘములకు ఆశీర్వాదకరంగా, సమాజానికి రక్షణకరంగా మా జీవితాలు ఉండకు మమ్మల్ని దీవించు ప్రభు అని ప్రభుకి అప్పగించుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.